తెలుగుదేశం పార్టీ కోసం నిరంతరంగా శ్రమించే శ్రామికులు ఎవరు, తెలుగుదేశం పార్టీ ముసుగులో సొంత లాభం చేసుకునే దోపిడీ దొంగలు ఎవరో అన్న నిజం తెలుసుకో చంద్రన్న అంటూ నగిరి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు రామానుజం చలపతి అన్నారు. గురువారం చిత్తూరు జిల్లాలోని ప్రెస్ క్లబ్లో నిర్వహించిన పత్రికల సమావేశంలో ఆయన మాట్లాడుతూ 1997 నుండి నేటి వరకు గత 27 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ కోసం జెండాను భుజంపై ఆదినాయకుడు చంద్రబాబును గుండెల్లో మోస్తున్నా తమకు నగరి తెలుగుదేశం పార్టీలో అడుగడుగునా అవమానాలు చేరుకోవడం చాలా బాధాకరమని అన్నారు. పార్టీ కోసం కష్టపడిన వారు ఎవరో అని తెలుసుకునే ఉద్దేశంతో రాష్ట్ర పార్టీ కార్యాలయం నుండి వచ్చే సంవత్సరంలో కూడా ఓ పథకం ప్రకారం తమ పేర్లను లేకుండా చేయడం చాలా నీచమైన చర్యలని చలపతి అన్నారు. నగరి తెలుగుదేశం పార్టీలో జరుగుతున్న అన్యాయాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, లోకేష్ తెలుసుకొని పార్టీ కోసం నిరంతరంగా శ్రమించే తమలాంటి వారికి న్యాయం చేయాలని వినూత్న రీతిలో నిరసన తెలిపారు.
చిత్తూరు మీడియా ద్వారా మన చిత్తూరు బిడ్డ, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి, మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక నిజం తెలుసుకోమని నగరి తెలుగుదేశం పార్టీ వీర సైనికులుగా, చంద్రన్న భక్తులుగా కొన్ని నిజాలు చెప్పాలని ఇక్కడికి వచ్చాము. చంద్రబాబు సారు పాలనలో ఈ ఐవైఆర్ఎస్ అనే ఎమ్మెల్యే అభ్యర్థుల ఎంపిక, అదేవిధంగా ఇప్పుడు నామినేటెడ్ పోస్టులకు సంబంధించిన ఎంపిక కూడా పార్టీకి చెందిన వ్యక్తుల యొక్క మొబైల్స్కి మెసేజ్లు వస్తున్నాయి. దాని లింక్ ఓపెన్ చేయంగానే కొంత ఆ వార్డు కానివ్వండి, ఆ పట్టణం కానివ్వండి, మున్సిపాలిటీకి సంబంధించిన నాయకుల పేర్లు వస్తున్నాయి. దాంట్లో 2024 ఎన్నికల సమయంలో ఎవరైతే బాగా కష్టపడ్డారో వాళ్ళ పేర్లు మెసేజ్ రూపంలో తెలియజేయమని పార్టీ కార్యాలయం నుంచి, రాష్ట్ర పార్టీ కార్యాలయం నుంచి మాకు సందేశాలు వచ్చాయి. చిత్తూరులో ప్రెస్ వాళ్ళకందరికీ దాదాపు 30 సంవత్సరాల నుంచి మేము పరిచయమే. నగిరి 1వ వార్డు, 3వ వార్డు అంటే మేము అక్కడ ఎక్కువ కష్టపడతామన్న విషయం మా నగిరి పార్టీ వాళ్ళకి, మా నగిరి తెలుగుదేశం పార్టీ నాయకుడికి, ప్రస్తుత ఎమ్మెల్యేకి తెలియకపోవచ్చు, కానీ మీకు అందరికీ బాగా తెలిసిన విషయమే. మా 1వ వార్డుకి, 3వ వార్డుకి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయం నుంచి వచ్చిన మెసేజ్ ఓపెన్ చేసినప్పుడు వాటిలో మా పేర్లు ఎవరివి లేవు.
ఇప్పుడు మాకు సందేహం ఏమంటే, తెలుగుదేశం పార్టీ జెండా మోసి పార్టీ శ్రేయస్సు కోసం, నాయకుడి శ్రేయస్సు కోసం కష్టపడే వ్యక్తులకు గుర్తింపు ఉండదా? తెలుగుదేశం పార్టీ ముసుగులో ఎర్రచందనం వ్యాపారం, ఇసుక స్మగ్లింగు, గంజాయి వ్యాపారం చేసే వాళ్ళకు మాత్రమే గుర్తింపు ఉంటుందా? లేకపోతే ఆ లోకల్ నాయకుడికి కానివ్వండి, లేకపోతే ఎమ్మెల్యే ఎన్నికైన వ్యక్తికి పక్కన కూర్చొని చింగ్ చక్కని భజన చేసే వాళ్ళకి ఉంటుందా అనేది మాకు తెలియడం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఐవీఆర్ఎస్ పద్ధతి ద్వారా ఎమ్మెల్యే అభ్యర్థులు ఎంపిక చేస్తామన్నప్పుడు పార్టీ కార్యాలయం నుంచి సమాచారం అందుకున్న వ్యక్తులు వాళ్ళ అంచులకు ముందుగానే చెప్పి, పలానా రోజు మీకు ఐవీఆర్ఎస్లో కాల్ వస్తుంది, నా పేరు ఉంటుంది, నా పేరున్న ఒకటైతే ఒకటి నొక్కండి, రెండైతే రెండు నొక్కండి ముందుగా చెప్పడం.